눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루 마치.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ముందుగా వచ్చేసి మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు. ఈ పండుగ నుంచి మనకు అందరికీ కూడా తెలుగువారి పండుగలు మొదలవుతాయి కదా. ఇంకా అన్నీ కూడా వచ్చే పండుగలన్నీ మనకి ఇష్టమైన పండుగలే. ఇంకా ఇలా అయితే మొదలైపోతాయి అన్నమాట ఈ పండుగతోటి. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు నేనైతే మెంతం కూర పచ్చడి ముచ్చట షేర్ చేస్తున్నాను. సో చాలా బాగుంటుంది మెంతం కూర. ఈ వర్షాకాలంలో మనకి మెంతం కూర చాలా బాగా లభిస్తుంది కదా. ఇంకా మెంతం కూర పిల్లలు ఇష్టపడరు. ఒక అంటే కొంతమంది పిల్లలు ఆకుకూరలే తినరనమాట. సో అలాంటి వాళ్ళకి ఒకసారి ఇలా మెంతం కూరతోటి పచ్చడి చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మెంతం కూర రోటు పచ్చడి స్టైల్ అనమాట. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. మనము రోట్లోనే చేయాల్సిన అవసరం లేదు, మిక్సీలో కూడా అచ్చంగా రోట్లో చేసినట్టే వస్తుంది అనమాట టేస్ట్ అయితే. సో మెంతం కూర రోటి పచ్చడి. సో దానికోసం నేనైతే బోలెడంతా మెంతం కూర తీసుకొని చక్కగా ఏరేసి శుభ్రంగా కడిగేసి కూడా పెట్టేశాను అనమాట. అలాగే ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు మన స్పైసీకి తగ్గట్టు మెంతం కూర క్వాంటిటీకి తగ్గట్టు తీసుకోవాలి. ఇంకా మా నువ్వులు ఒక హాఫ్ కప్ తీసుకున్నాను, చిన్న హాఫ్ కప్ అనమాట. అలాగే రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, అంతే అనమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అస్సలు అవసరం లేదు. మెంతులు వచ్చేసి నేను వెయ్యట్లేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ మెంతం కూర కాబట్టి ఇంకా మెంతులు ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఇంకా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి అందులో తీసుకున్న డ్రై మసాలా అంటే ధనియాలు, జీలకర్ర మొదలైతే వేస్తున్నాను నేను. సో కొద్దిగా అవి వేగాక అప్పుడు మనం ఇందులో నువ్వులు యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చడి వచ్చేసి నువ్వులతోటే చాలా బాగా టేస్ట్ వస్తుంది అనమాట. ఇందులో పల్లీలు అవసరం లేదు. సో నువ్వులే చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. సో నువ్వులు అయితే హాఫ్ కప్, ఎక్కువ క్వాంటిటీ ఉండేటట్టే చూసుకోండి. వీటిని అన్నింటినీ కూడా చక్కగా ఇలా అయితే డ్రైగా వేయించుకోవాలి. గుమగుమలాడే సువాసన వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. సో చూసారా ఎంత బాగా వేగాయో. ఇంకా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను, అవి చల్లారాలన్నమాట. ఇంకా అదే గిన్నెలో నేను ఇక్కడ ఒక కొద్దిగా టూ స్పూన్స్ అంత అంటే టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసాను. సో పచ్చిమిరపకాయలు తీసుకున్నాను కదండి, అవి కొంచెం కట్ చేసి ఇలా వేసేయాలన్నమాట. అలాగే వేసామనుకోండి అవి కాస్త పేలే ఛాన్స్ ఉంటాయి కాబట్టి కట్ చేసి వేస్తే మంచిగా వేగుతాయి కూడా. సో స్పైసీకి తగ్గట్టు తీసుకుంటేనే బాగుంటుంది ఈ పచ్చిమిరపకాయలు. సో నేనైతే ఒక పది వరకు తీసుకొని ఇలా కట్ చేసి వేస్తున్నాను. సో మెంతం కూర క్వాంటిటీ కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి ఇలా నేను పది వరకు అయితే తీసుకున్నాను. ఇంకా మెంతం కూర కూడా ఇందులోనే నేను యాడ్ చేస్తున్నాను. ఇంకా పచ్చిమిరపకాయలు కొంచెం తొందరగా మగ్గుతాయి కాబట్టి ఇంకా మెంతం కూర కూడా ఇందులోనే పైనుంచి పచ్చిమిరపకాయలు పైన వేసేసి ఇవి చక్కగా మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. కొంచెం ఒకసారి అలా కలిపేసుకొని మెంతం కూర పచ్చడి అమోఘంగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే అదుర్స్ అన్నమాట. ఇంకా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గిస్తే చక్కగా మగ్గిపోతుంది అనమాట. ఎక్కువ టైం అస్సలు పట్టదనమాట. చూసారా, నేను ఎంత బోలెడంత మెంతం కూర వేస్తే ఒక గరిటెడంత అయిందనమాట. సో ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నా కూడా అంతే అయింది గరిటెడంతా ఉడికిన తర్వాత. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న చింతపండు యాడ్ చేయాలి. కొంచెం నానబెట్టాను అది నేను. ఇంకా గట్టిగా నీళ్ళంతా పిండేసుకొని ఇలా అయితే వేసుకోవాలి చింతపండు. మనకి పులుపు కూడా మనం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు. ఆ మెంతం కూర క్వాంటిటీని బట్టి చింతపండు కూడా యాడ్ చేయాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేయాలి ఇందులోనే. ఇంకా ఒక్క నిమిషం అలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆర్పేసేయాలి, ఎందుకంటే ఇది చల్లారాలి కాబట్టి. ఇదంతా చల్లారిన తర్వాత మనం మిక్సీ చేసేసుకోవచ్చు అనమాట ఏం చక్కగా. సో నేనైతే స్టవ్ ఆర్పేసాను. ఇప్పుడు మన చల్లారిపోయిన డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్సీలో వేసేసి పొడి చేసేసుకుందాము. ధనియాలు, జీలకర్ర, నువ్వులు. సో మూడే మూడు ఇంగ్రీడియంట్స్ అన్నమాట. చూసారా, చక్కగా పొడి అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే నేను తీసి పెట్టుకున్న మెంతం కూర, పచ్చిమిరపకాయలు వేయించి పెట్టాం కదా, అది వేస్తున్నాను. సగం సగం వేస్తున్నాను నేను ఇక్కడ. ఇంకా ఇందులో ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. సో రెండు భాగాలుగా నేను మెంతం కూర చేస్తున్నాను కాబట్టి చూసి వేసుకోండి. సాల్ట్ ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. సో నేనైతే వన్ స్పూన్ యాడ్ చేశాను, తక్కువ అయితే వేసుకోవచ్చు కదా. ఇంకా మిగతాది కూడా వేసేసుకొని చక్కగా ఇలా అయితే బరక బరకగా పట్టాలి, మరీ మెత్తగా మిక్సీ గ్రైండ్ చేయొద్దు అనమాట. సో ఒక్కసారి పల్స్లో తిప్పేసి వన్ వన్ నెంబర్ పైన తిప్పామంటే చాలా తొందరగా గ్రైండ్ అయిపోతుంది. మరీ మెత్తగా పేస్ట్ అయితే అవ్వద్దనమాట. సో బరక బరకగా వస్తే మనకు రోట్లో రుబ్బినట్టే ఉంటుందన్నమాట. చూసారా, సో సేమ్ అచ్చంగా రోట్లో నూరినట్టే ఉందన్నమాట. సో రోటి పచ్చడి మెంతం కూర అయితే సూపర్ అయిపోయిందనమాట. ఇప్పుడు తాలింపు వేసేద్దాము. ఇంకా నేనైతే అదే గిన్నెలో వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసి ఇప్పుడు ఈ పచ్చడిలోకి వేసేస్తున్నాను. తాలింపు పైనుంచి వేస్తే ఆహా సూపర్ సెబి ఊపర్ ఉంటుంది. అసలు పచ్చడి అంటే నోట్లోనే ఊరులు వచ్చేస్తాయి కదా మన అందరికీ కూడా. సో చాలా బాగుంటుందండి మెంతం కూర పచ్చడి, సూపర్ అంటే సూపర్ ఉంది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేశారంటే తప్పకుండా నా ఛానల్లో అన్ని రెసిపీస్ ఒకసారి చెక్అవుట్ చేసేయండి, చాలా బాగుంటాయి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. మీ ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. చూసారా, మెంతం కూర పచ్చడి అయితే సూపర్ సూపర్ రెడీ అయిపోయింది. సరే, కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.